Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. లక్ష్మణ చూడరా, ఆ లేళ్లు కంట నీరు పెడుతున్నాయి. వాటి సంగతి చూస్తే సీతను ఎవడో తినేసే ఉంటాడురా. సీతతో వచ్చి సీత లేకుండా అంతఃపుర ప్రవేశం ఎలా చెయ్యను? నన్ను లోకం నిర్వీర్యుడని నిర్దయుడని అంటుందిరా. వనవాసం పూర్తయి ఇంటికి వెళ్ళిన తరువాత కుశలం అడుగుడానికి వచ్చిన మిథిలాధిపుని ముఖం ఎలా చూడను? కుమార్తె యందలి ప్రేమతో ఆయన ఎంత తపిస్తాడు. భరతుడు పాలించే అయోధ్యకు వెళ్ళను, కానీ ఎప్పుడో ఒకప్పుడు స్వర్గానికైనా వెళ్ళాలా? సీతాహీనమైన స్వర్గం మాత్రం శూన్యం కాదా? లక్ష్మణ, నా అంత పాపాత్ముడెవ్వడూ ఉండడు ఈ భూమిలో. ఒకదాని తరువాత ఒకటిగా వచ్చే శోకం చేత హృదయం మనసు పగిలిపోతున్నాయి. మనసు అంటే సంకల్పస్థానం, దాని అధిష్టానము హృదయం. ఆధారాధేయాలు రెండూ పగిలిపోతున్నాయిరా అని భావం. పూర్వం నేను చేసిన పాపాలు ఇప్పటికీ ప్రాప్తములై కార్యోన్ముఖములై దుఃఖంతో దుఃఖాన్ని పుట్టిస్తున్నాయి. కర్రలతో అగ్ని ప్రదీప్తమైనట్లు పూర్వపు దుఃఖం శాంతినిస్తున్న ఈ సమయంలో సీతావియోగం దుఃఖం పునఃప్రాప్తమయ్యింది. నేను లేని రాక్షసావృతమైన అరణ్యంలో అపహరింపబడుతున్న సీత దీనమై ఎంత ఏడ్చిందో కదా. కురారిలాగా అంటే అదొక పక్షి, విశాలమైన ఆ కళ్ళ నుండి ఎంత నీటిని విడిచిందో. ఇలా దుఃఖిస్తూ గోదావరి తీరానికి వచ్చారు. సీతారాములిద్దరూ ఆ గోదావరిలో స్నానం చేసి కూర్చుని కబుర్లు చెప్పుకునే శిలాప్రదేశం కనబడింది. దాన్ని చూస్తే మరింత దుఃఖం వచ్చింది. లక్ష్మణ, ఈ శిలాతలమందే పూర్వం ఇద్దరం కూర్చునేవాళ్లం. లక్ష్మణ, మీ వదిన సహజంగా మధురహాస లక్షణం కలది. దాంతోపాటు నేను సాధించిన విజయాలతో కూడిన ఆనందం వలన మరింత నవ్వుతూ ఉండేది. ఆ సమయంలో నవ్వుతూ నీ గురించే బోలెడు విషయాలు చెప్పేదిరా. ఏం చెప్పి ఉంటుంది? లక్ష్మణ సౌశల్యాన్ని చెప్పి ఉంటుంది, లక్ష్మణ కైంకర్యాన్ని చెప్పి ఉంటుంది, లక్ష్మణ వైరాగ్య విధిని చెప్పి ఉంటుంది. ఇలాంటి మరిది సృష్టిలో ఏ వదినకు దొరకడని చెప్పి ఉంటుంది. ఇప్పుడు ఆ మరిది హృదయం ఎంత పగిలిపోతుంది. ఈ గోదావరి ఇంకా ప్రవహిస్తోందేమిట్రా? ప్రవహించక ఏమవుతుంది? జడమవుతుంది. సీతలేని నేనెందుకు అని అనుకుంటుంది అని అనుకున్నాడు రాముడు. ఎవ్వరూ లేకపోయినా ఈ సృష్టిలో ఏదీ ఆగదు, ప్రతిదీ తన పనిని తాను చేసుకుపోతూ ఉంటుంది అనే సత్యం మొదట్లో తెలియదు, తరువాత తరువాత తెలుస్తుంది. అందుకనే ఈ గోదావరి నది ఉందే, ప్రియురాలితో కలిసి ఉన్న నాకు ఎంతో ప్రియంగా ఉండేది. సీత లేకపోతే మరొక చోటికి పోతుందనుకున్నాను, కానీ ఒక్కతే ముందుకు వెళ్ళిపోతోందిరా అని రాముడు ఆశ్చర్యపోతున్నాడు.
రామ భార్య అపహరింపబడితే గోదావరి గడ్డగడుతుందా? ఇలా ఏడుస్తూ మృతా మృతావా పదివర్తనేవా మళ్ళీ ఏడుస్తున్నాడు. పాపం లక్ష్మణుడు ఊరుకోబెడుతున్నాడు. పూజ్యుడా, శోకాన్ని విడిచిపెట్టు, ధైర్యాన్ని వహించు, సీతాన్వేషణలో ఉత్సాహంగా ఉండు. ఉత్సాహవంతులైన మనుషులకు దుష్కరమైన కర్మలలో కూడా నాశనముండదు అని ఆయన చెబుతున్నాడు. కానీ ఈయన పట్టించుకొనటం లేదు, ఏడుస్తూనే మాట్లాడుతున్నాడు. లక్ష్మణ, తొందరగా గోదావరి నది వైపు వెళ్ళి వెతుకుదాం. పద్మాలను తెచ్చుకొనడానికి సీత అటు వెళ్ళి ఉండవచ్చు. సరే, నాలుగు వైపులా వెతికారు, కనబడలేదు. మళ్ళీ దుఃఖం. గోదావరిని అడిగాడు, ఆవిడ చెప్పలేదు. ఏషా గోదావరి సౌమ్య కించనన్న ప్రతిభాషితే. ఈ గోదావరి ఏం మాట్లాడదేమిట్రా? జ్ఞాతులు లేరు, సహాయకులు వేరు. ఎంతమంది లేకపోయినా నేనున్నాననే భార్య ఉంటే చాలు. ఆమె లేదు. ఇక నేను తెలివిగా ఉన్నా జీవితమంతా రాత్రుళ్లే. ఇంతలో అక్కడ లేళ్లు కనబడ్డాయి. వాటిని అడిగాడు కన్నీరు పెట్టుకుంటూ, మా సీత ఎక్కడా అని. అవి గమ్మున లేచి దక్షిణాభిముఖంగా తిరిగి ఆకాశాన్ని చుట్టుముట్టేయట. ఆ భూమిని వాడి మార్గాన్ని మార్చి మార్చి చూపెడుతుంటే లక్ష్మణునికి అది అర్థమైందట. అన్నా, సీత ఎక్కడా అంటే, ఇవి దక్షిణ దిక్కును చూపెడుతున్నాయి, ఈ నైరుతి దిక్కుగా బయలుదేరుదాం, సీతాదర్శనోపాయం ఏదైనా లభించవచ్చు అన్నాడు. రాముడు సరే అన్నాడు. అలా రాక్షస దిక్కుగా బయలుదేరారు. అలా బయలుదేరి నడుస్తూ ఉంటే కొంత దూరంలోనే అమ్మవారి జట నుండి రాలిన పూలు మార్గోపదేశం చేశాయి. శ్రీరాముడు చూశాడు. ఈ పూలు సీత జడలోనివే, నేనే ఆశ్రమంలో ఉండగా ఇచ్చాను. ఎంత అదృష్టంరా! ఈ పూలు వాడిపోకుండా, సూర్యుడు ఎగిరిపోకుండా, వాయువు దుమ్ము కొట్టకుండా భూదేవి నా కోసం, నాకు ప్రియాన్ని కలిగించటం కోసం రక్షించారు అని ప్రస్రవణ పర్వతానుకూలంగా బయలుదేరారు. పర్వతం వచ్చింది. రాముడు ఆ పర్వతాన్ని చూసి అడుగుతున్నాడు, ఓ పర్వతమా, బంగారు రంగు బంగారంతో సమానము అయిన మా సీతను చూశావా? చెప్పు. చెప్పకపోతే నీ సానువులన్నింటినీ నేను ధ్వంసం చేసేస్తానన్నాడు. పర్వతం నుండి సమాధానం రాలేదు. నా బాణాగ్నిచే భస్మీభూతుడు అవుతావు. విస్తృత ద్రోమపల్లవ స్వరూపుడివైన నీవు ఇకపై అసేవ్యుడవవుతావు. ఇలా కోపంతో మాట్లాడుతూ నడుస్తూ ఉంటే ఇంతలో భయంతో అటూ ఇటూ తిరుగుతూ ఉండే సీతాపాదములు ఆమెను అనుసరించే రాక్షస పాదాలు కనబడ్డాయి. ఇంతలో విరిగిన ధనుస్సు, తూణీరాలు, చెదిరిన రథావయవాలు అన్నీ కనబడ్డాయి. రాముడు ఆశ్చర్యపడ్డాడు. లక్ష్మణునికి చూపించాడు. లక్ష్మణ చూడు, సీత యొక్క బంగారు ఆభరణాల పొడిని, అలాగే వివిధములైన పూలదండలు, ఇదంతా చూస్తే కామరూపులైన రాక్షసుల చేత సీత ఏ అవయవానికి ఆ అవయవంగా విడగొట్టబడి భక్షింపబడి ఉంటుంది అని అనిపిస్తోంది. కానీ సీతా నిమిత్తంగా ఎవరో ఇద్దరు దెబ్బలాడుకున్నట్లుందిరా అని యుద్ధ చిహ్నాలన్నింటినీ చూసి ఆశ్చర్యపడతాడు. కరుణ అద్భుతంలోనికి పరిణమిస్తోంది. ఇలా దెబ్బలాడుకున్న ఇద్దరు మరణించేరేమో అని అనిపిస్తోంది. లక్ష్మణ, ఇప్పుడు రాక్షసులతో నా వైరం శతగుణమయ్యింది. ఇట్టి దుర్మార్గపు రాక్షసుల చేత నా సీత ఏం చేయబడిందో తెలియదు. కనుక లక్ష్మణ, ఈ అరణ్యంలో అపహరింపబడిన సీతను ధర్మం రక్షించదు. ఎవరురా నాకు ఈ లోకంలో ప్రియం చేయాలని అనుకునేవాళ్ళు లోకాలకు కర్త అయిన సూర్యుడైనా అనగా సంహారకారకుడైన దయా స్వభావం కలవాడైతే చాలు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.